CBI69 న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ బీసీ ఐక్య సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా తిరుపతికి చెందిన బి జయచంద్ర గౌడ్ నియమితులయ్యారు. ఈ మేరకు విజయవాడలో జరిగిన సమావేశంలో ఆయన జస్టిస్ పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ నాగరగోని చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ హక్కుల సాధన కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని జయచంద్ర గౌడ్ తెలిపారు. సంఘ బలోపేతంతో పాటు బీసీ సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీసీ సంఘర్షణ సమితి ఫౌండర్ మరియు నాయకులు పాల్గొని అభినందనలు తెలిపారు.
అక్కడే ఈ రోజు కాకుండా రేపైనా ఎలివేషన్ వస్తుంది. కొద్ది రోజుల తర్వాత లైఫ్ కూడా ఉంటుంది. అతనికి ఒక ప్రొఫైల్, ఒక మంచి చేయాలన్నా, ఒక సర్వీస్ ఓరియంటెడ్లోకి వెళ్ళాలన్నా ఒక ప్లాట్ఫామ్ కావాలి. ప్లాట్ఫామ్ లేకపోతే అతను ఏమీ చేయలేడు. కాబట్టి నేను అన్ఎక్స్పెక్టెడ్గా నేను బీసీ అసోసియేషన్లోకి రావడం, తర్వాత దాంట్లో కొద్దిగా ఎలివేట్ అవ్వడం, వర్క్ బాగా చేయడము, తర్వాత వాళ్ళు నెక్స్ట్ లెవెల్ ఇవ్వడము అక్కడ చేసుకుంటూ వచ్చాను. ఈరోజు సారు దృష్టిలోకి వెళ్ళి సారు కూడా నాకు రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు తిరిగి ఈ విధంగా వర్క్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు. తర్వాత ఖచ్చితంగా నేను నా ఈ యొక్క రెస్పాన్సిబిలిటీని ఫుల్ఫిల్ చేస్తానని సభాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you so much.